సనాతన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ తన జీవితంలో ఎప్పుడు సనాతన ధర్మాన్ని పాటించాడు? సనాతన ధర్మానికి విలువనిచ్చాడు? ఆయన జీవితం మొత్తం విడాకులు, పెళ్ళిళ్ళు, విడాకులు, పెళ్ళిళ్ళు. పెళ్లి చేసుకోకుండానే తన పిల్లలకు జన్మనిచ్చాడు. ఏ సనాతన ధర్మం తనని పెళ్లి చేసుకోకుండా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనమని చెబుతుంది? ఏ సనాతన ధర్మం బహుభార్యత్వాన్ని ప్రోత్సహిస్తుంది? ఏ సనాతన ధర్మం అందరినీ మూడేసి పెళ్ళిళ్ళు, నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకోమని సలహా ఇస్తుంది? ఏ సనాతన ధర్మం బాప్తీసం తీసుకోమని చెప్తుంది? ఏ సనాతన ధర్మం గోవాదను ప్రోత్సహిస్తుంది? ఏ సనాతన ధర్మం అల్లాకు సమర్పించిన గోమాంసంతో బిర్యానీలు తయారు చేసుకుని తినమని చెబుతుంది? సనాతన ధర్మం అంటే నలుపు వస్త్రాలు, కాషాయ వస్త్రాలు, ఎరుపు వస్త్రాలు, మరో వస్త్రాలు ధరించి ముత్తైదువుల ముఖానికి పసుపులు పూసుకొని మత విద్వేషాలను రెచ్చగొట్టమని చెబుతుంది. ఇతర మతాలపై, ఇతర కులాలపై విషం చిమ్మమని చెబుతుంది. అతని జీవితం మొత్తం సనాతన ధర్మాన్ని ఉల్లంఘిస్తూనే వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఏడులో నందిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మూడు సంవత్సరాల సంవత్సరం సంసారం తర్వాత రెండు వేల ఎనిమిదిలో సారీ రెండు వేల సంవత్సరంలో రేణు రేణుదేశాయ్తో సంబంధం పెట్టుకున్నాడు. రెండు వేల నాలుగులో ఒక అబ్బాయికి జన్మనిచ్చాడు. అది పెళ్లి చేసుకోకుండానే, మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే. ఇలా పెళ్లి చేసుకోకుండా ఒక మహిళ ద్వారా ఒక బిడ్డకు జన్మనివ్వడాన్ని సామాన్య సమాజం ఏమని అంటుంది? సామాన్య ప్రజలు ఏమంటారు ఈ బంధాన్ని? రెండు వేల ఎనిమిదిలో నందినికి ఐదు కోట్ల రూపాయల భరణం చెల్లించి విడాకులు తీసుకున్నాడు. అంటే భరణం చెల్లించగలిగే స్తోమత ఉన్నవాడు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చా? సనాతన ధర్మం ఇదే చెబుతుందా? అట్లాంటప్పుడు ఆడవాళ్ళకు విలువ ఏముంటుంది? ఇందులో సంసారానికి వ్యభిచారానికి తేడా ఏముంటుంది? వ్యభిచారం చేసేవాళ్ళు లక్షల్లో తీసుకుంటుంటారు, సంసారం పేరుతో వ్యభిచారం చేసేవారు కోట్లలో తీసుకుంటున్నారు. ఇందులో పెద్ద తేడా ఏమీ లేదు. ఇదే కదా దాని అర్థం. రెండు వేల ఎనిమిదిలో నందినికి విడాకులు ఇచ్చి రెండు వేల తొమ్మిదిలో పిల్లాడు పుట్టిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో రేణుదేశాన్ని పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిలో ఆద్యాకు జన్మనిచ్చాడు. రెండు వేల పదకొండులో వెంటనే రేణుదేశాయ్ బోరు కొట్టింది. రెండు వేల పదకొండులో అన్నా లెజినోవాతో సంబంధం పెట్టుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకోకుండానే రేణుదేశాయికి విడాకులు ఇవ్వకుండానే రెండు వేల పన్నెండులో మరో బిడ్డకు జన్మనిచ్చాడు. ఆ తర్వాత రేణుదేశాయికి విడ విడాకులు ఇచ్చాడు. రెండు వేల పదమూడులో అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిహేడులో మరో బిడ్డకు జన్మనిచ్చాడు. ఇక్కడ ప్రతిసారి పిల్లలను కన్న తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. పెళ్లి చేసుకోకుండానే పిల్లలను కన్నాడు. పిల్లలను కన్న తర్వాతే మొదటి భార్యలకు విడాకులు ఇచ్చాడు. విడాకులు ఇచ్చిన తర్వాత ఏ మహిళతో ఏ మహిళతో అయితే తన పిల్లలకు జన్మనిచ్చాడో ఆ మహిళను పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఎక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లల్ని కనలే, ముందుగానే పెళ్లి చేసుకున్నాడు. విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకున్నా అని చెప్పడం అనేది అబద్ధం. ఆయన చెప్పే మాటలన్నీ అబద్ధాలే. ఇందులో సనాతన ధర్మం ఎక్కడ చచ్చింది? సనాతన ధర్మానికి ఎప్పుడు విలువనిచ్చాడు? అతని కామ కోరికలు తప్ప ఇక్కడ సనాతన ధర్మానికి ఎక్కడ విలువనిచ్చాడు? పైగా అమ్మాయిలకు అన్యాయం జరిగితే తట్టుకోలేను అంటూ పెద్ద పెద్ద డైలాగులు, సినిమా డైలాగులు చెప్తూ ఉంటాడు. తిరుపతి వారాహి సభలో అతను మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే. తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తన ఇద్దరిని కూతుర్ని తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తన పిల్లలపై ప్రమాణం చేసి, వారాహి సభలో నేను చెప్పినవన్నీ నిజాలే అని ప్రమాణం చేసి చెప్పగలడా? వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఏది చెప్పినా నమ్మడానికి అలగా జనమన్నారు, శంకరజాతి జనమన్నారు, నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పేశాడు. అతని ఫాలో అయ్యే గొర్రెల మందరు మందలు ఈలలో చప్పట్లు గోలలు. ఇందులో అతను ఎప్పుడూ అతని జీవితంలో సనాతన ధర్మానికి విలువనిచ్చినది లేదు. కానీ ఇప్పుడు మాత్రం సనాతన ధర్మం పేరుతో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి, మత విద్వేషాలను రాజకీయ అవస అవసరాల కోసం వాడుకుంటున్నాడు. అంతే తప్ప దేవుడు దేవుడిపై భక్తో ప్రజలపై ప్రేమ కానీ అతని అతనికి లేవు. కేవలం అవసరాల కోసం మతాన్ని వాడుకుంటున్నాడు, ధర్మాన్ని వాడుకుంటున్నాడు, దేవుళ్ళను వాడుకుంటున్నాడు.